Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున Department of Personnel and Training విభాగానికి చెందిన Ministry of Personnel and Public Grievances and Pensions వాళ్ళు letter number six oblique one dash two thousand twenty five J C A, ఈ లెటర్ ద్వారా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన నేషనల్ కౌన్సిల్, జాయింట్ కౌన్సిల్ machinery సెక్రటరీ శ్రీ శ్రీ శివగోపాల్ మిశ్రా గారికి ఒక లెటర్ రాస్తూ, ఎనిమిదో వేతన సవరణ సంఘం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ఇప్పటికే పూర్తయిందని, దానికి క్యాబినెట్ అప్రూవల్ అనుమతి లభించిన దృష్ట్యా అందులోని చైర్మన్, సభ్యులు ఆ వేతన సంఘం పరిశీలించాల్సిన కీలకమైన అంశాలు, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఏ ఏ అంశాలు ఉండాలి అన్న దాని మీద మీ మీ సూచనలు అతి తొందరలో తెలియజేయండి. ఎందుకనంటే ఎనిమిదో వేతన సంఘం త్వరలో ఏర్పాటు కాబోతోంది. ఏర్పాటు సమయంలో కమిషన్ ఏర్పాటుతో పాటు ఆ కమిషన్ ఏవే అంశాలు పరిశీలించి రికమెండ్ చేయాల్సి ఉందో కేంద్ర ప్రభుత్వానికి, ఆ అంశాలు కూడా తెలియజేయాల్సి ఉంది. కాబట్టి తొందరగా మీరు ఇవ్వండి అనే పద్ధతిలో సెక్రటరీ స్టాఫ్ సైడ్కి కేంద్ర ప్రభుత్వం నుంచి డిఓపిటి ఒక లెటర్ రాసింది. ఈ అంశం పరిశీలనకి వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ అప్పుడు కూడా యూనియన్లని, అసోసియేషన్లని దృష్టిలో పెట్టుకునే వాళ్ళ సలహాలు సూచనలు తీసుకునే టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ నిర్ణయిస్తుంది అన్న అంశం యాక్సెప్ట్ చేస్తారా లేదా వీళ్ళు చేసిన సూచనలన్నీ అనే అంశాన్ని పక్కన పెడితే, ఈ అంశంలో యూనియన్ల సూచనలు కూడా తీసుకుంటున్నారు అని ఒక అంశం మనకి నిర్ధారణ అయింది. అలాగే మనము రెండు రోజుల క్రితం ఒక వీడియో పెట్టుకున్నాం. గతంలో సెవెంత్ సిపిసి జరిగినప్పుడు కూడా కేంద్ర ఉద్యోగులకి, ఉద్యోగ సంఘాలకి ఏ ఏ అంశాలు ఒక క్వశ్చనీర్ తయారు చేసి, ఒక ప్రశ్నావళి తయారు చేసి, ఈ అంశాలకి మీరు రిప్లై ఇవ్వండి, మీరు పరి ఇచ్చిన అంశాల మీద మేము పరిశీలన చేసి మీ వాదన కూడా మేము ఇన్ పర్సన్ వింటాం. అంటే మీరు వచ్చి వేతన సంఘం ముందు మీ వాదనలు వినిపించవచ్చు, అందుకు తగిన ఆధారాలు కూడా మీరు సమర్పించవచ్చు అని కూడా గతంలో మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ అంశంలో బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిటైర్ అయిన తర్వాత బిఎస్ఎన్ఎల్లోని పెన్షనర్లకి కేంద్ర ప్రభుత్వం తన కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలోంచి పెన్షన్ చెల్లిస్తుంది. అందుకోసం బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంటు ఆ ఉద్యోగి ఏ పోస్టులో అయితే పనిచేస్తాడో ఆ పోస్టు యొక్క స్కేలు మ్యాక్సిమం మీద కంట్రిబ్యూషన్ కడుతుంది, ఆల్రెడీ కట్టి ఉంటుంది. కాబట్టి ఈ అంశాన్ని పరిశీలించే క్రమంలో గతంలో ఢిల్లీ హైకోర్టుకి డిఓటి సమర్పించిన అఫిడవిట్లో కీలకమైన అంశం ఒకటి ఉంది అని కూడా మనం ఒక వీడియో పెట్టుకున్నాం. ఏంటి? బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల కోసం అటు డిపిఈ ప్రభుత్వ రంగ సంస్థల కోసం విధించే నియమించే పే కమిటీ కానీ, సెంట్రల్ ఉద్యోగులకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి నియమించబడే సెంట్రల్ పే కమిషన్ కానీ వీళ్ళు మా అంశం కాదంటే మా అంశం కాదు అని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం వాళ్ళ పెన్షనర్లకు ఇచ్చే ప్రతి ఆర్డరు మీరు ఎండార్స్ చేసుకుంటున్నప్పుడు డిపిఈ అనుమతి లేకుండా మళ్ళీ మీకోసం పే కమిషన్లో మేము టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఎందుకు ఇవ్వాలి అనే పద్ధతిలో డిపిఈ ఇదివరకే డిఓటీ చేసిన ప్రతిపాదనని తిరస్కరించింది రెండు వేల పదిహేనులోనే అని మనం చెప్పుకున్నాం. ఇప్పుడు కోర్టుకి అసలు వీళ్ళ గురించిన రికమెండేషనే ఇవ్వటం లేదు అని అంటే నేను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళ పెన్షనర్లకి సంబంధించిన అంశాలు మాత్రమే నేను పరిశీలించాలి, ఒక ప్రభుత్వ రంగ సంస్థ యొక్క అంశం నేనెందుకు పరిశీలిస్తాను అని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం నియమించబడిన వేతన సంఘం అసలు ప్రభుత్వ రంగ సంస్థలలో కేంద్ర ప్రభుత్వం కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి చెల్లించే పెన్షన్ అంశమే రాదు, వీళ్ళు ఆటోమేటిక్గా ఎండార్స్ చేసుకుంటున్నప్పుడు ఆ అంశం మేము పరిశీలించాల్సిన అవసరం ఏముంది అని డిపిఈ చెబుతున్న క్రమంలో అసలు పెన్షన్ రివిజన్ అంశం బిఎస్ఎన్ఎల్ ఉద్యోగులకు సంబంధించింది, బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు సంబంధించిన అబ్జార్బ్డ్ పెన్షనర్లకి సంబంధించిన అంశం ఎవరు పరిశీలించాలి, ఇందుకు బాధ్యత ఎవరిది అని అంటే అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా ఈ అంశాన్ని అసలు రికమెండేషన్ వీళ్ళకి లేదు అని కోర్టుకు అఫిడవిట్ సబ్ సబ్మిట్ చేసిన డిఓటీనే బాధ్యత తీసుకుని, ఎందుకంటే అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీ వాళ్ళు కాబట్టి నువ్వు రికమెండేషన్ చేయటానికి చేసిన ప్రయత్నాలు ఏంటి అని రేపొద్దున కోర్టుకు కూడా చెప్పుకోవాల్సిన బాధ్యత డిఓటి మీద ఉంటుంది. ఇరవై ఐదేళ్లు ఏర్పడ అయిపోయిన తర్వాత కూడా మీరు ఈ అంశంలో ఒక నిర్దిష్టమైన రూల్ ఎందుకు ఫ్రేమ్ చేయలేకపోయారు? అటు ఫోర్త్ సిపిసి ఏర్పాటు ఇంకొక ఆరు నెలల్లోనో ఎప్పుడో ఏర్పాటు కాబోయే ఫోర్త్ సిపిసి కానీ ఎయిత్ సిపిసి కానీ దీని మీద రికమెండేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది మీరు సెంట్రల్ గవర్నమెంట్ పే స్కేలా, ఐడిఏ పే స్కేలా అంటే it is confirmed that I D A pay scale మీదనే పెన్షన్ ఇస్తారు. ఐడిఏ పే స్కేల్ గురించి నేనెందుకు పరిశీలిస్తాను అని ఒకవేళ ఎయిత్ పే కమిషన్ అంటే మరి ఎవరు ఇవ్వాలి? లేదు లేదు ఫోర్త్ పే కమిషన్ ఇస్తారంటే పెన్షన్ అంశం అసలు నాదెందుకు అవుతుంది, కేంద్ర ప్రభుత్వం యొక్క ఆర్డర్లు వాళ్ళు ఎండార్స్ చేసుకుంటున్నారు కదా అని ఇద్దరు మాది కాదు అన్నప్పుడు ఈ రూల్ని డిసైడ్ చేయాల్సింది ఎవరో ఇతర మంత్రిత్వ శాఖలతో చర్చించి డిసైడ్ చేయాల్సిన బాధ్యత డిఓటి మీద ఉంది. కాబట్టి శివగోపాల్ మిశ్రా గారు నేషనల్ కౌన్సిల్ జేసీఎం తరఫున ఏదైతే రేపు వాళ్ళ యూనియన్లతో ఆయా విభాగాలతో చర్చించి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ యాడ్ చేయమని చెప్తారు, ఆ అంశంలో bsnl అబ్జార్బ్డ్ పెన్షనర్ల అంశం కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో చేర్చండి. అందులోనే ఎందుకు ఈ అంశం చేర్చమంటున్నాము, కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచే వీళ్ళకి పే అవుతుంది, ఇది అదనపు అర్ధ ఆర్థిక భారం కేంద్ర ప్రభుత్వానికి కాదు, ఎందుకనంటే వీళ్ళు already pension contribution scale maximum మీద చెల్లించారు, పైగా కోర్టుకి ఈ రకమైన అఫిడవిట్ సబ్మిట్ చేశారు. థర్డ్ పే కమిటీ ఈ రకమైన కారణాలతో తిరస్కరించింది వీళ్ళ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయటానికి ఈ అంశం. కాబట్టి మీరు పరిశీలిస్తారా, ఫోర్త్ పే కమిషన్ని పరిశీలించమంటారా అన్న అంశం కూడా తేల్చండి అని చెబుతూ శివగోపాల్ మిశ్రా గారు రాయబోయే అంశంలో మనం వాళ్ళని అడిగి ఈ అంశాన్ని రెఫర్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. మన పెన్షన్ అసోసియేషన్లు లెటర్ రాస్తాయి, లెటర్ రాస్తే ఏం చేస్తారు, రికార్డ్ చేసి పక్కన పారేస్తారు. కాబట్టి ఈ అంశంలో ఏమి చెయ్యాలి అని అంటే దానికి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఐటమ్స్ యాడ్ చేయించుకునే సలహాలు ఇచ్చే సంఘం ఏదైనా ఉంటే అది జేసీఎంఏ. వాళ్ళ ఇండివిజువల్ యూనియన్స్ రిప్రజెంటేషన్స్ ఎలా ఇస్తాయి, ఏమిస్తాయి అన్న అంశాన్ని పక్కన పెడితే ఒక ఆథరైజ్డ్ ఫోరంకి వీళ్ళు లెటర్ ఇచ్చారు కాబట్టి డిఓపిటి వాళ్ళు, వీళ్ళ ద్వారా మన అంశాన్ని మీరు తేలుస్తారా లేకపోతే ఫోర్త్ పే కమిటీని తేల్చమంటారా అన్న అంశాన్ని రెఫర్ చేయాల్సిన అవసరమైతే ఎంతైనా ఉంది.